హాయ్ అండి, నేను వరి రవ్వ ఉప్మా చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అండి ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు ఇలా మంచిగా చిటపట్లాడుతూ వేగాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఆవాల కన్నా నేను జీలకర్ర ఎక్కువ వేసాను. అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి కొన్ని. ఒక మూడు అంగుళాలు అల్లం ముక్క తీసుకునండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను. రెండు అంగుళాలైనా సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న ఉప్మా రవ్వకి, అదే బియ్యపు రవ్వకి సరిపడగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి. ఒక చిన్న ఉల్లిపాయ చీలికలు చేసి వేసాను నేనైతే. పచ్చిమిర్చి చిన్నవండి, ఒక ఎనిమిది దాకా వేసాను. కొంచెం కారం కారంగా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాను అండి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. మామూలుగానే ఇది టేస్ట్ బాగుంటుంది. పొడి పొడిగా రవ్వ రవ్వ కింద బాగుంటుందండి టేస్ట్. పెసరపప్పు నేను కడిగి పెట్టుకున్నానండి, చిన్న కప్పుడు పెట్టుకున్నాను. పెసరపప్పు ఎక్కువే వేసుకోవాలి. అలాగని పెసరపప్పు ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. కొంచెం ఒకసారి ఇలా కలిపి సరిపోతుందండి. అలా కదిపి కదిపేస్తే ఎక్కువ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎక్కువ వేగితే అండి తొందరగా ఉడకదు. ఏ గిన్నె దేంతో అయితే రవ్వ వేసుకుంటున్నామండి దాంతో ఈ బౌలున్నర బౌలుడు రవ్వ వేస్తున్నా అండి. బౌలున్నర నీళ్ళు పోసుకుంటున్నాను, సరిపోతుందండి కరెక్ట్గానే. ఎక్కువ పోసుకుంటే మనకి ఇలా పొడి పొడిగా రాదు, కొంచెం శుద్ధ శుద్ధ అయిపోద్ది. ఒకటి ఒకటికి ఒకటిన్నర అండి. ఉప్పు వేసుకోవాలి సరిపడగా చూసుకుని. నేనైతే స్టీల్ దాంట్లో చేస్తున్నాను కాబట్టి అండి అడుగున తొందరగా అట్టుకట్టి రాదు. వేరే మామూలు సీమండి మూకుట్లో అయితే అండి, రాతండి మూకుట్లో అయితే అడుగున అట్టు కట్టి వస్తుందండి. అలా చేస్తాను నేను ఎప్పుడూను, బాగుంటుంది. మూత పెట్టేయాలి. ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోయింది నాకు. చూసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం బియ్యపు రవ్వ వేసేసుకోవాలి. నేను ఈ రవ్వ తయారు చేసుకున్నాను అండి. బియ్యాన్ని కొంచెం కడిగి ఆరబెట్టి రవ్వ తయారు చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఈ బియ్యపు రవ్వలో అండి పిండి ఉండకూడదు. బియ్యపు పిండి ఉంటే పొడి పొడిగా రాదు. అలాగని రవ్వ పెద్ద సైజు రవ్వ కింద కూడా ఉండకూడదు, చిన్నగా ఉండాలి రవ్వ సైజు. అప్పుడు చాలా బాగుంటుందండి.
మేమైతే చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం ఇది. ఇప్పుడు నేను కూడా మా పిల్లలకి అప్పుడప్పుడు చేస్తుంటాను. బాగుంటుందండి ఇది, ఇష్టంగా తింటాము. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేస్తాను. ఇంకా దాన్ని ఇంకా కదపనమాట అయిపోయే వరకు. చూసుకునండి, అడుగున అచ్చు కట్టేసినా పర్లేదు. నాకైతే అడుగున కట్టింది కానండి రావట్ సన్నగా కట్టింది, స్టీల్ దుమ్మాలనంటే రావట్లా. మొత్తం ఉప్మా మంచిగా రవ్వ కింద వచ్చింది. నేను అడుగు మాట చెబుతున్నాను. కొంచెం వాటర్ చిలకరించి ఉంచేసానండి. లాస్ట్లో తర్వాత తీసుకుంటే కొంచెం నాని వస్తుందని ఉంచేసాను అనమాట. మళ్ళీ ఒకసారి నేను మామూలుగా సేవండి ముగుట్లో చేసి చూపిస్తాను. అడుగునైతే అట్టు కింద చక్కగా వస్తుంది ఏగిపోయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తుంటాను అప్పుడప్పుడు, అందుకని వాళ్ళకి కూడా అలవాటే, తింటారు. కమ్మగా చాలా బాగుంటుంది. ఊరికే కదపకూడదండి, అలా వేసేసి ఉంచేయాలన్నమాట. ఉంచేస్తే అలా పొడి పొడిగా అయిపోతుంది, ఉడికిపోయి. పెసరపప్పు కూడా మంచిగా ఉడికిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా చాలామంది తెలుసండి, ఊర్లో పల్లెటూరులో అందరూ ఇది ఎక్కువ చేసుకుంటారు. అలానే మేము ఇక్కడ సిటీలో చేసుకోరని కాదు, మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. అందుకని నేను పల్లెటూరులో అంటున్నాను. అందరూ చేసుకుంటారండి. చిన్నప్పుడు తిన్న వాళ్ళందరూ ఇప్పుడు చేసుకుంటారు. ఇప్పుడు పిల్లలకైతే పెద్దగా తెలియదు ఇది, చేసేవాళ్ళు అయితే తప్ప. పేరెంట్స్ చేసి తల్లి మనం చేసి పెడుతుంటే అండి వాళ్ళకి తెలుస్తుంది, కానీ చెయ్యని వాళ్ళకైతే తెలియదు. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ రవ్వ ఈ ఉప్మా రవ్వ మీకు ఇలా చేసుకోవడం తెలియకపోతే ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం బొంబాయి రవ్వతో దాంతో చేసుకుంటాం కదా, ఇదైతే చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఒకటికి ఒక ఒక రవ్వకి ఒకటిన్నర నీళ్ళు పోయాలండి. ఒక కప్పు రవ్వకి కప్పున్నర నీళ్ళు పోయాలి, సరిపోతుంది. మనం పెసరపప్పు వేసాం కదా, అయినా కానీ పర్వాలే ఉడికిపోతుంది. అది కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వాటర్ పోయొద్దు. Thank you.